ఇంటర్ విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని, మెదక్ జిల్లాను రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉంచాలని జిల్లా కలెక్టర్ రాజర్షి షా ఇంటర్ కాలేజ్ అధికారులను ఆదేశించారు. స్థానిక కలెక్టర్ ఛాంబర్లో గురువారం ఇంటర్ కళాశాల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మరో 2 నెలల్లో పబ్లిక్ పరీక్షలు దగ్గరగా ఉన్నాయని, విద్యార్థులు, తల్లిదండ్రులు, అధ్యాపకులు సమిష్టిగా ఇంటర్లో మంచి ఫలితాల కోసం ప్రయత్నం చేయాలన్నారు. విద్యార్థులు ఫోన్, ఇతర సోషల్ మీడియాలకు దూరంగా ఉండి తల్లిదండ్రుల కష్టానికి ఫలితం అందించాలన్నారు. మెదక్ జిల్లాలో ఉన్న అన్ని కళాశాలల్లో ఈ నెల 28న పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ నిర్వహించాలని, విద్యార్థులను ABCD గ్రూపుగా విభజించమని, CD group విద్యార్థుల తల్లిదండ్రులు ఖచ్చితంగా హాజరు కావాలన్నారు. జనవరి 1వ తేదీ నుంచి ఇంటర్ విద్యార్థులకు special study hours, special sleep test నిర్వహిస్తామన్నారు. డిసెంబర్ నెలాఖరు వరకు సిలబస్ పూర్తి చేయాలన్నారు. మెదక్ జిల్లాలో ప్రభుత్వ కళాశాలలో చదువుతున్న ప్రతి విద్యార్థికి స్టడీ మెటీరియల్ అందించనున్నారు. చదువుల్లో వెనుకబడిన విద్యార్థుల కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలన్నారు. విద్యార్థులు పరీక్షల్లో ఉత్తీర్ణత కోసం సబ్జెక్టు వారీగా అర్హులైన అనుభవం గల సబ్జెక్టు నిపుణులు శ్రద్ధ చూపాలన్నారు. కళాశాలలో తల్లిదండ్రులతో సమావేశాలు ఏర్పాటు చేయాలని, డ్రాపౌట్ శాతం తగ్గించాలని కళాశాల అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు, అదనపు కలెక్టర్ రమేష్, జిల్లా ఇంటర్ విద్యాధికారి సత్యనారాయణ, డీఈఓ రాధాకిషన్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ ఫార్మాట్ చూడండి, వాళ్ళకి ఏ విధంగా ఇప్పుడు మొన్న మీ పేరెంట్ టీచర్స్ మీట్కి బాగానే అది వచ్చినాయి.
షెడ్యూల్ ఇస్తారు.
షెడ్యూల్ ఇస్తారు. అండ్ షెడ్యూల్ ప్రకారం కూడా what topics have to be covered అలానే చాలా చాలా క్లియర్గా వచ్చినాయి.
అదే 2-3 అవర్స్ ఉంటుంది. పెద్ద మనం ప్రొలాంగ్గా కూర్చోబెట్టము. ఇంపార్టెంట్ టాపిక్స్ వాళ్ళకి.
సో మీరు డిస్కస్ చేసుకొని దాని ప్రకారం మేజర్గా 11th and 12th ఎవరైతే ఈ అబ్సెంటీస్ ఎక్కువ ఉంటున్నారో వాళ్ళకి పిలవాలి. తర్వాత ఎవరైతే ఈ డి కేటగిరీ స్టూడెంట్స్ ఉన్నారు, డి అండ్ సి, వాళ్ళ పేరెంట్స్ ఖచ్చితంగా రావాలి. స్టూడెంట్స్ కూడా వస్తారు కదా, స్టూడెంట్స్ కూడా ఉంటారు.